ఇక పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో మావుళ్ళమ్మ 62వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పులవర్తి రామాంజనేయులు పాల్గొన్నారు. అనంతరం అమ్మవారిని ఊరేగింపుగా పట్టణ వీధుల్లో ఊరేగించారు. మంగళవారం ప్రారంభమైన ఉత్సవాలు వచ్చే నెల 13 వరకు ఘనంగా జరుగుతాయని, ఈ ఉత్సవాల్లో అనేక రంగాలకు చెందిన కళాకారులు వారి కళలను ప్రదర్శిస్తారని ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ తెలిపారు. ఇక దీనిపై మరింత సమాచారం మా పశ్చిమ గోదావరి జిల్లా స్పెషల్ కరస్పాండెంట్ హనుమంతరావు అందిస్తారు.
భీమవరం శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారి గుడి దగ్గర ఉన్నాం. ఇక్కడ ధర్మకర్తల మండలి చైర్మన్ అదేవిధంగా సభ్యులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఉత్సవాలు ఏ విధంగా మొదలవుతున్నాయి, ఎన్ని రోజులు జరుగుతాయో వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్.
నమస్కారం అండి. నా చిన్నతనం నుంచి నా బాల్యం అంతా ఇక్కడే జరిగింది. పక్కనే మా ఇల్లు అండి. ఈ నీరుల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం వారందరూ ఇక్కడ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవారు. చేసుకుంటూ అప్పట్లో అమ్మవారి గుడి చిన్నగా ఉండేది. ఈ ఉత్సవాలు ప్రతి ఏటా సంక్రాంతికి, సంక్రాంతి అంటే మా యొక్క ప్రాంతంలో అతిపెద్ద పండుగ. సంక్రాంతికి ఉత్సవాలు మొదలెట్టారు చిన్నగా. తర్వాత 25వ వార్షికోత్సవం అని చెప్పి రజతోత్సవం 25 రోజులు చేశారు. దాని తర్వాత 50వ వార్షికోత్సవం 50 రోజులు చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి మట్టుకి నెల రోజులు చేస్తూ ఆఖరి రోజున సుమారు 1,00,000 మంది జనాభా పైగా అఖండ అన్న సమారాధన. అంటే ఇది మా ప్రాంతం వారందరూ ఇది అన్న ప్రసాదంగా భావిస్తారు. అంత ఘనంగా చేస్తారన్నమాట. ఇది మన దేశంలోనే చాలా ప్రఖ్యాతిగాంచిన పేరొందిన తిరునాళ్ళు ఇది.
ఇక్కడ ధర్మకర్తల మండలి సభ్యులు వారిని అడిగి తెలుసుకుందాం ఉత్సవాలు ఏ విధంగా జరుగుతాయని.
శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారి 62వ వార్షికోత్సవం సందర్భంగా ఇప్పుడే అంజిబాబు గారు వచ్చి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అనంతరం గ్రామోత్సవం కూడా జరుగుతుంది. ఈ నెల రోజు ఉత్సవాలు చాలా రంగరంగ వైభవంగా జరపడానికి నీరులు కూరగాయల పండ్ల వర్తక సంఘం మరియు ఉత్సవ కమిటీ దేవస్థానం వారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా ఏర్పాట్లు చేసామండి. పొరుగురు నుంచి వచ్చిన భక్తులకి భోజనం ఏర్పాట్లు కానివ్వండి, క్యూ లైన్లో వాటర్ ప్యాకెట్లు కానివ్వండి, ఏవి లోటు లేకుండా అన్నీ చేసాం. అంజిబాబు గారు మరీ మరీ చెప్పారు, మన ఎమ్మెల్యే గారు, ఏ భక్తునికి కూడా అసౌకర్యం కల్పించకుండా దర్శనం ఫ్రీగా తొందరగా అయిపోయేటట్టు. దర్శనం అలాగే ఫ్రీ అండి, మాకు ఎప్పుడు టికెట్ లేదు మా చిన్నప్పటి నుంచి కూడా అమ్మవారికి.
మావుళ్ళమ్మ పరదేవతాయ నమః. ఏదైనా ఒక ఊరు కానీ ఒక గ్రామం కానీ కూడా డెవలప్మెంట్ అవ్వాలంటే ఆ గ్రామ దేవతకు చేసేటటువంటి సేవను బట్టే ఆ ఊరు డెవలప్మెంట్ అవుతుంది. మన భీమవరం ఇంత డెవలప్మెంట్ అయిందంటే కారణం మరి తల్లికన్నా మేలై.
శ్రీమాత్రే నమః. ప్రపంచ దేశాల్లో స్థిరపడిన భీమవరం నియోజకవర్గం అలాగే జిల్లా ప్రజలందరూ కూడా ఈ నెల రోజులు కూడా విరివిగా వచ్చి మావుళ్ళమ్మ వారిని దర్శించుకుని ఈ మావుళ్ళమ్మ వారిని కోరిన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే ప్రపంచ దేశాల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఈ నెల రోజులు కూడా భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా పాలక మండలి, అలాగే నీరుల్లి కూరగాయల వర్తకుల సంఘం, అలాగే దేవస్థానం ఈవో గారు అందరూ కూడా బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేశారు.
దేవత అయినటువంటి శ్రీ శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి కరుణ కృపా కటాక్షాలతోటి మరి మాకు ఈ అవకాశం మా దంపతులకి వచ్చినందుకు మేము చాలా చాలా రుణపడి ఉన్నాము. కూటమి నాయకులకు కానీ మరి జనసేన ఎమ్మెల్యే గారు అయినటువంటి పులపర్తి రామాంజనేయులు గారికి, తోట సీతామహాలక్ష్మి గారికి, కొటికలపూడి చిన్నబాబు గారికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా.
మీనాక్షి, నేను ధర్మకర్తల మండలిలో ఒక సభ్యురాలిని. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా ఈ ఉత్సవాలు ఈ నెలల్లో చాలా భారీగా జరుగుతాయండి. ఉన్న ప్రజలు, గ్రామస్తులు, ప్రజలు ఎక్కడి నుండో వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. ఈ దర్శనంలో మేము అందరం పాల్గొనడం మా అదృష్టంగా కోరుకుంటున్నాం.
ఇది మనకి ఇక్కడ శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారి ఉత్సవాలు అయితే ప్రారంభమైనాయి. ఇక్కడ అంగరంగ వైభవంగా ఇది ర్యాలీ అయితే స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. ఈ ర్యాలీలో ఈ సభ్యులు ఎవరైతే ధర్మకర్తల మండలి సభ్యులు, అదేవిధంగా ఉత్సవ కమిటీ సభ్యులు, నీరుల్లి కూరగాయల వర్తక సంఘం సభ్యులు, అదేవిధంగా డిపార్ట్మెంట్ పరంగా ఈఓ, అదేవిధంగా సభ్యులు, వీళ్ళందరూ పాల్గొంటారు. దీనికి ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు ఇది ప్రారంభించారు. ఇది 30 రోజులు జరుగుతుంది. దీనికి అన్ని ఏర్పాట్లు చేసామని, అదేవిధంగా భక్తులు దర్శనం చేసుకుని అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటున్నారు. కెమెరామ్యాన్ నవీన్తో హనుమంతరావు, YK TV.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.